ఎంత చెప్తున్నావు అన్న రేటా? 6,000? ఏం జాతి ఇది?
ఎర్రగట్ల కాదు.
ఎర్రగడ్డల గాజు. ఎంత ఉండొచ్చు నా దీని వయసు?
8 నెలలు ఉంటుంది.
8 నెలలు ఉంటుందా? ఏ ఊరన్నా మీది?
పీలేరు.
పీలేరు. అవును, ప్రతి వారం వస్తారు కదా మార్కెట్కి. సో మీ దగ్గర ఏమన్నా ఉంటాయా ఇక్కడ?
ఉంటాయి.
సో మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
9966 911 520 0.
9966 911 520. మీ పేరన్నా?
Noor Sheikh.
Noor Noor Sheikh.
Noor Sheikh.
ఏం చేతన్నా? జాతి జాతి
పర్లా చేస్తున్నా తెల్లగోడి పర్లా.
ఎంత చెప్పొచ్చు చెప్పు అందాజుగా రేటు? ఒక 4000?
4000 ఉంటుంది అన్న, 4000 చెప్తా.
4000.
4000 చెప్పడం జరిగింది. అది
ఏం చెప్తున్నావు అన్న ఇది?
2500.
2500. ఏం జాతి?
కాకిడాగా.
కాకిడేగా. ఎన్ని నెలలు ఉండొచ్చు పిల్ల వయసు?
సంవత్సరం.
సంవత్సరం ఉంటుందా? సో అదే అన్న
అది ఆయింది.
ఆయిందా? అప్పని అదేం జాతి పోనీ?
అది కాకిడాగే.
కాకిడేగే.
రేట్ రేట్ 27 27 అంటున్నా.
2700. ఏం చేస్తాము ఇది?
కోడి నా కోడి
పూర్ణమిలే. ఓకే, ఎంత చెప్తున్నావు రేటా?
4.5 నాకు గెలిచింది.
నా గెలిచిందా?
ఒక దెబ్బ కూడా.
ఒక దెబ్బ కూడా లే. ఓకే, ఎన్ని నెలలు ఉండొచ్చు దీనికి? ఎన్ని నెలలు ఉండొచ్చు వయసు?
ఉంటుంది ఒక 8, 9.
8, 9. మీ దగ్గర ఇంకా ఇంటికాడ ఉంటాయా?
ఇవే నాలుగే ఇంటికాడ ఉన్నాయి.
ఈయన ఓకే, ఉన్నాయా? ఇవ్వగలరా ఇంటికాడకు వస్తే?
ఇంటికాడది ఇస్తాము.
మీ ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా?
9908747233.
9908747233. సరే, ఇది ఎంత చెప్తున్నావు?
ఇది 2000.
2000. ఓకే, ఇదేం జాతి?
ఇది నల్లనే.
నల్లనెమిలి. ఇట్లానే బ్రో రెక్కలు ఒకసారి. నల్ల జాతి. ఓకే, అదెంత చెప్తున్నావు?
ఏదన్నా అది అదే 2.5
అది ముందర ఉండేది అదే 2.5 వెయ్యా? ఎంత ఉండొచ్చు బ్రో దాని వయసు?
దాని వయసు అంతే సేమ్ 7, 8.
సేమ్. ఓకే, అవునా? 3700. ఏం జాతి ఇది? కాకినెమిలి. వయసు ఎంత ఉండొచ్చా? 15 నెలలా?
82 470 123 94.
470 123 94.
మీ పేరన్నా?
యూసుఫ్ ఖాన్.
యూసుఫ్ ఖాన్. ఇంటి దగ్గర ఉంటాయి కదా, కావాలంటే ఇస్తారు. ఏం రేట్ చెప్తున్నావునా? 4.5 వెయ్య. ఏం జాతి ఇది?
ఇరాన్ కాకి.
ఇరాన్ కాకి. ఎంత కాస్ట్? 4.5 వెయ్యి కదా. సో ఎన్ని నెలలు ఉండొచ్చు పిల్లది? మీకు ఇంటికాడ ఉంటాయా పిల్లలు ఇవ్వడానికి? సో మీ పేరు, మీ ఫోన్ నెంబర్ చెప్తారా? ఉండండి ఒక నిమిషం అడుగు. చెప్పండి మీ ఫోన్ నెంబరు, మీ పేరు చెప్పండి అన్న.
630 380 20 84.
630 380 20 84 84. ఓకే, మీ పేరన్నా?
Ravi.
Ravi.
Height 23 ఉంటుంది. హైట్ 23 ఉంటుంది.
ఓకే, హైట్ 23 సెంటీమీటర్లు వస్తుంది. ఓకే అన్న. ఎన్ని ఉంటాయన్నా ఇంటికాడ మీ దగ్గర?
ఉంటాయి, ఒక 40 ఉంటాయి.
40 ఉంటాయా? సరే, మీకు ఎవరికైనా ఆర్డర్ ఇస్తే ఓకే కదా, కన్ఫామ్ కదా? ఓకే అన్న, thank you అన్న.
మీది ఏది?
Friends dairy farm అన్న ఛానల్. ఎంత చెప్తున్నావు అన్న కాస్ట్ అదే? 9000? ఏం చేస్తుంది?
సేలం చిలకముక్కు.
సేలం చిలక ముక్క. ఓకే అన్న. ఎన్ని నెలలు ఉండొచ్చు దాని వయసు?
అది ఉంటుంది 18 నెలలు.
18 నెలలు ఉంటుందా? ఓకే, thank you అన్న. ఎంతన్నా? 2000 పిల్ల? ఎన్ని నెలలు ఉండొచ్చునా? సంవత్సరం అయి ఉంటుందా? ఏం చేస్తుంది? మామూలు కోడే. ఎంత చెప్తున్నావు అన్న రేటా బ్రదర్? రేట్ ఎంత చెప్తున్నావు? 500? 5.5. ఓకే ఓకే. ఏం చేతన్నా ఇది? కాకినేమిలి. ఎన్ని నెలలు ఉండొచ్చు వయసు? 1 ఇయర్ ఉంటుందా? మీ పేరేనా? పేరు తేజ. చెప్పనా?
8179349372.
8179349372. Teja friends ఆయన పేరు. ఫోన్ నెంబర్ కూడా అక్కడ ఇచ్చాం కదా, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాము చూడండి. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది 3000 అంట. ఇది వైట్ సేలం జాతి ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ సేల్ అయిపోయింది. ఇది 5000 అయితే చెప్తున్నారు వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఇది చూడండి సేలం ఫ్రెండ్స్. ఇది మనకు 5000 అయితే చెప్తున్నారు, 5500 చెప్తున్నారు. ఇది చూడండి, ఇది ఆల్రెడీ సేల్ అయితే అయిపోయింది. piler market friends, ఇది చూడండి.
చిలక ముక్క. ఏం చెప్తున్నావు తమ్ముడు రేటా? ఏం చెప్తున్నావు రేటా? ఎంత చెప్తున్నావునా?
6000.
6000. ఏం జాతి ఇది?
Homework milky white.
Milky వెయిటా? మరి మిల్కీ వెయిట్ చెయ్యి తిరుక్కో. ఎన్ని నెలల పిల్లనా?
6 నెలలు ఉంటాయి.
ఓకే. మధ్యలోది ఎంత?
7000 పుంజు.
ఏం చేత అన్నది?
సేలం చిలకముక్కు.
చిలక ముక్క. ఓకే, ఎంత? 7000?
7000 ప్యారెట్ బీక్. అది 4000 పెట్ట.
4000 పెట్టా. ఇది 1500.
1700. 70
709579 4154 phone number.
79 4154.
మీ పేరేనా?
Paidi Naidu. Paidi Naidu, Paturu మాది.
Paidi Naidu, కోటూరు. ఏం చేతన్నా ఇది?
విడికాళ్ళ కోడి. విడికాళ్ళ కోడి.
విడికాళ్ళ కోడి. సరే, ఎంత చెప్తున్నారు రేటు?
3000 చెప్తున్నాను.
3000. మీ పేరు, మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
నా పేరు వచ్చి అలీ ప్రసాద్. విలేజ్ వచ్చి వంగిమల్ల, రాయచోటి పక్కన.
రాయచోటి పక్కలో.
ఫోన్ నెంబర్ వచ్చి 9182788698.
9 698. Okay, thank you అన్న. ఎన్ని నెలల పిల్లనా ఇది?
ఇదే 12 నెలల పిల్ల.
12 నెలల పిల్ల. ఎన్ని ఉంటాయి ఇంటికాడ మీ దగ్గర?
ఇంటికాడ 10 కోళ్ళు ఉన్నాయి.
ఓకే.
4,500 చెప్పినాను.
4,500. ఓకే, ఎన్ని నెలల పిల్లనా అది?
ఇది 1 ఇయర్ పిల్ల.
1 ఇయరా? ఏం చేతన్నా?
ఇది సేలం జాతి.
సేలం. ఉన్నాయా బ్రీడింగ్కి?
ఉన్నాయి బ్రీడింగ్.
సరే, మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
చెప్తాను.
చెప్పనా?
9182463137.
9182463137. మీ పేరు?
పురుషోత్తం.
పురుషోత్తమన్. మీ ఊరు ఏది వస్తుందా?
మాది 10 పుట్లు పోయినా.
పదుగుట్ల బయలు, కల్లూరు సైడా?
కల్లూరు. కల్లూరు కల్లూరు.
ఫ్రెండ్స్, ఇది 5000 అయితే కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. ఇది పీలేరు మార్కెట్. ప్రతి సండే అయితే మార్కెట్ జరుగుతుంది. మీకు ఎవరికన్నా ఉంటే కూడా ఇక్కడికి తెచ్చుకోవచ్చు.
జాతి జాతి జాతి
ఏం చార్జ్?
కోడి ఏ జాతి?
రాజుకోడి ఇదే.
కాకినెమలి. ఇది 2,500 అంటే ఫ్రెండ్స్ ఇది కాస్ట్.
కామెంట్ చేశారంటే చూస్తాను. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీలో ఉంది.